ఈ కస్టమరు మనం షాప్ తీసుకున్నాక వచ్చే వచ్చిన ఫస్ట్ కస్టమర్ అనమాట. యాక్చువల్గా ఫస్టే వర్క్కి ఇచ్చారు, బట్ ట్రయల్ బ్లౌజ్ స్టిచ్చింగ్కి మాత్రం ఇంకొకటి ఇచ్చారు. అది తీయలేదు నేను, అది ఇచ్చేసాను. అది ఇవి స్టిచ్ చేయక ముందే నేను ఇంతకుముందు కూడా చాలాసార్లు చెప్పాను, మనం ఫీల్ అవ్వాల్సిన అవసరం ఏం లేదు. మనకి ఎన్ని ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉన్నా వాళ్ళకి మనం కొత్తే కాబట్టి స్టిల్ వాళ్ళకి టెస్ట్ చేసుకోవడంలో అసలు తప్పే లేదు. సో టెస్ట్ చేసుకున్నారు, అది చాలా బాగా వచ్చింది. సో ఇవి కూడా స్టిచ్ చేసేయమన్నారు. ఇప్పుడు నేను చూపిస్తున్న వర్క్ వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ పడింది. అండ్ నేను ముందు చూపించాను కదా వర్క్, I mean wine కలర్ది, అది వచ్చేసి థౌజండ్ పడుతుంది. అండ్ దానికి బుటీస్ కూడా యాడ్ చేసామన్నమాట. కింద హ్యాంగింగ్స్ ఉంటాయి కదా, హ్యాంగింగ్ బుటీస్ కూడా వేసాం. ఈ క్లాత్ అయితే అసలు ఎంత ఎక్సలెంట్గా ఉందో, కట్ వర్క్ కూడా అలా మంచిగా నిలబడిపోయింది, చాలా బాగా వచ్చింది. అండ్ కట్ వర్క్ చూస్తే ఒకటి గుర్తొచ్చింది, నిన్న మన యూట్యూబ్ నుండి ఒక కస్టమర్ వచ్చారు. మీరు బ్లౌజులు చూస్తూ ఉండండి, నేను చెప్తా. ఏంటండి యూట్యూబ్లో తక్కువ చెప్పి ఇక్కడ ఎక్కువ చెప్తున్నారు అన్నారు. యాక్చువల్గా లేదండి, ఒక్కొక్క ప్యాటర్న్ బట్టి ఒక్కొక్కలా ఉంటుంది. పాపం తను నవ్వుతూనే అనింది, బట్ అలా ఇంకెవరు అనుకోకూడదని ముందే చెప్తున్నా, జోక్గా కూడా అనుకోకూడదు అలాగా నా గురించి అని. ప్యాటర్న్ బట్టి ప్రైస్ ఉంటుంది. యాక్చువల్గా lining blouse present two hundred తీసుకుంటున్నా నేను. సో ఇంకా ప్యాటర్న్స్ అంటారు, ఇప్పుడు కట్ వర్క్ ఉంది కదా, ఇప్పుడు ఈ మాత్రం కట్ వర్క్కి త్రీ హండ్రెడ్ తీసుకుంటా. బట్ డబుల్ లేయరు అలా ఉంటే చాలా టైం టేకింగ్ అండి, అది డబుల్ డబుల్ వర్క్ అవుతుంది. So four hundred to four fifty అలా తీసుకుంటా అనమాట ష్యూర్గా. సో ఇది మొత్తానికైతే. అండ్ మన మానిక్వీన్కి ఫస్ట్ వేసి తీసాను, ఇలా వచ్చింది. అంటే మంచి కనిపిస్తుంది, బట్ లైటింగ్ తక్కువ ఉందేమో అనిపించింది. లోపల ఉందన్నమాట మానిక్వీన్ సెకండ్ రూమ్లో. సో ఇలా వచ్చిందేమో అనిపించింది, బట్ మోడల్ దీని మీద మంచిగా కనిపిస్తుంది. I mean ఇదైతే ఇవి కూడా ఒక పెళ్లి కూతురువి, తనకి అస్సలు బ్లౌజులు లేవన్నమాట. సో ఈ టూ కుట్టించుకుంటే దీన్ని బట్టి నేను స్టిచ్ చేయించుకుంటా అక్క అనింది. చాలా బాగా సెట్ అయ్యాయి తనకు కూడా. తను కూడా ఒక ఎయిట్ నైన్ బ్లౌజెస్ మళ్ళీ తెచ్చింది, సపరేట్గా ఉంటాయి కదా పెళ్ళి బ్లౌజెస్ కాకుండా, అవి ఒక నైన్ వరకు తెచ్చింది. ఇంకా డేట్ అది ఫిక్స్ అయ్యాక మిగతాయి కూడా తీసుకొస్తా అని చెప్పి. ఇది కూడా తనదే, పెళ్లి కూతురుదే. జస్ట్ ఇది సింపుల్గా ఈ మాత్రం మోడల్కి నేను త్రీ హండ్రెడ్ తీసుకున్నా. దీనికి ఎందుకు త్రీ హండ్రెడ్ అంటే దీనికి ఇన్విజిబుల్ పైపింగ్ అండ్ ఓవర్లాక్ ఉంది, and mega sleeves and back hole. యాక్చువల్గా ఇట్లా బ్లా బ్యాక్ హోల్ వచ్చేసి నార్మల్ హ్యాండ్స్ అంటే టూ ఫిఫ్టీ రూపీసే తీసుకుంటాను ఇన్విజిబుల్ పైపింగ్ కాకుండా. ఇది ఇంకొక శారీ మీద ఆల్రెడీ నేను ఇది పెట్టేసినట్టున్నాను కదా. అండ్ మోడల్స్ మీకు ఎలా అనిపించాయో కామెంట్ చేయండి. ఇలాంటి మోడల్స్ ఇంకా చాలా చాలా అప్లోడ్ చేస్తాను కమింగ్ వీడియోస్లో. సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.